ఓకే, ఉమా అయితే టేస్ట్ చూసేస్తాను. చూసేసింది ఆల్రెడీ, తింటూనే ఉంది. టేస్ట్ బాగుందంట.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే రాగి సంకటి మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. అలాగే ఫుల్ వీడియో చూసేసేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. M D T V non veg food curry కావాల్సినవన్నీ రెడీగా పెట్టేశాను. ఫస్ట్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు నీట్గా కడిగి కట్ చేసి పెట్టాను. అలాగే మిర్చి కూడా ఒక త్రీ తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ మటను. మటన్ కూడా నీట్గా కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసేసి బాగా క్లీన్ చేసి పెట్టాను. కర్రీ వండడానికి గిన్నె కూడా రెడీగా ఉంది. సంగటి చేస్తున్నా అన్నాను కదా, చిన్న డీ టీ గ్లాస్ రైస్ తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసాను. అలాగే సపరేట్గా రైస్ కూడా కుక్ చేస్తున్నాను. పిల్లలు ఒకవేళ అంటే మొత్తం దాంతోనే తినలేకపోతే, మనం రెగ్యులర్గా తినం కాబట్టి అంత అలవాటు ఉండదు. రాగి జావ అయితే చేస్తాను, తాగుతారు, కానీ సంగటి చాలా తక్కువ అనమాట. అందుకే కొంచెం కొంచెంగా చేస్తాను. మళ్ళీ కొంచెం రైస్ కూడా ఉడికిస్తూ ఉంటాను. పక్కన రైస్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. కర్రీ అయితే ఫస్ట్ చేద్దాము. ఇది కాసేపు నానాలి. బియ్యం ఆల్రెడీ టెన్ మినిట్స్ అయింది నానబెట్టి. ఇది కొంచెం స్టవ్ ముట్టించేసి మనం కర్రీ ప్రాసెస్ చూద్దాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం ఆనియన్స్ వేసి మనం చెక్ చేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది. అప్పటికప్పుడు నూరితేనే నాన్ వెజ్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడైతే మటన్ వేసేస్తున్నాను. ముందే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. ఇది కొంచెం మగ్గిన తర్వాత వేద్దాము. కుక్కర్లో చేస్తే ఆటోమేటిక్గా అన్నీ యాడ్ చేసుకోవచ్చు, కానీ వన్ బై వన్ గిన్నె కదా, కాసేపు పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుంటే బాగుంటుంది. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఓకే అండి, ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత సిమ్లో పెట్టి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మటన్ కూడా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. పచ్చి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా. ఇప్పుడు కాసేపు మగ్గించుకోవాలి. మనం వేసినవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఓకే అండి, దీంట్లో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం. చూద్దాం మన మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇది చిన్నది కాబట్టి నేను కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. సరిపోతుంది, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. అలాగే నెక్స్ట్ కారం కూడా, సాల్ట్ వేసిన తర్వాత కారం వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో అయినా సరే గిన్నెలో అయినా కంపల్సరీ మనం వాటర్ యాడ్ చేసుకోవాల్సిందే. మటన్ కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా తొందరగా డైజెషన్ అవ్వదు, అందులోనూ ఉడకదు కూడా. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేద్దాం. ఓకే అండి, టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం ఉడకాలి కదా గిన్నెలో, ముక్కలు మునిగేంత వరకు వేసుకుందాం. ఇది కొంచెం ఎప్పుడైతే మనకి వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు వేయించిన ధనియాల పొడి అలాగే పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, మనం నానబెట్టాం కదా రైస్, అదే స్టవ్ ఆన్ చేశాను. అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న రాగి పిండి యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ రాగిపిండి తీసుకున్నాను. మన ఇష్టం, రాగిపిండి ఎంతైనా తీసుకోవచ్చు క్వాంటిటీ. రైస్ అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా మనం రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక గ్లాస్ వేస్తున్నాను. ఇది వేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తాను. మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే ఆ వాటర్లో కాసేపు స్లోగా మన సిమ్లో పెట్టినప్పుడు పిండి వాటర్లో ఉడుకుతూ ఉంటుంది కదా, రఫ్గా లేకుండా సాఫ్ట్గా వస్తుంది. మనం మిక్స్ చేసినప్పుడు మంచిగా అవుతుంది అన్నమాట. ఓకే అండి, చూద్దాం మన మటన్ అయితే ఎంతవరకు వచ్చిందో. ఉడికింది. ఇప్పుడు ధనియాల పొడి అలాగే పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ పుదీనా కొత్తిమీర వేద్దాం. హీట్ మీద ఉండంగానే కొంచెం మనకి ఇప్పుడు వేయించిన ధనియాల పొడి, గరం మసాలా వాడను నేను. దీంట్లోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసి మిక్సీ చేస్తాను కాబట్టి సరిపోతుంది. ఇది ఒక్క మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనకి రైస్లోకి అయితే కొంచెం ఎట్లయినా మటన్ గ్రేవీలానే ఉంటుంది, పులుసులాగా. ఇంకా రాగి సంకటి కాబట్టి అది తినాలంటే కొంచెం వాటర్లానే ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేద్దాం. అండి, సంగటి కూడా ఉడికింది. దీన్ని ఎలా మిక్స్ చేయాలి ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మిక్స్ చేస్తాను. యాక్చువల్గా కింద కూర్చోవాలి, దీనికి స్టవ్ మీదనే ఉండాలి, కానీ స్టవ్ కొంచెం నాకు ఇట్లా దూరంగా ఉంది. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తాను. ఓకే అండి, అక్కడ కంఫర్ట్ లేదు నాకు. స్టవ్ ఉంది, రింగ్ లైట్ ఉంది, అదంతా ఉండేసరికి కొంచెం ఇది అనిపించింది, కలపడానికి అవ్వలేదన్నమాట. కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేశాను మొత్తానికైతే. యాక్చువల్గా మా వారికి ఇద్దాం అనుకున్నా, కాకపోతే ఆయన ఇంత వేడి పట్టుకోలేవారు అనమాట, అంత కంఫర్ట్గా ఉండదు, అందుకే నేనే మిక్స్ చేస్తున్నాను. అయిపోయింది. తెడ్డు ఉంటే బాగుండేది, అప్పట్లో తెడ్డుతో కలిపేవాళ్ళు, చక్కది తెడ్డు.
పాకం అరిసెల పాకం పట్టేవాళ్ళు ఎక్కువ మనం అయిపోయింది.
అది నెయ్యి రాసుకోవచ్చు, ప్లేట్కి నూనె కూడా రాసుకోవచ్చు, నీళ్ళు కూడా రాసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అది.
ఇంతకుముందు ఇదంతా మన రాయలసీమ వైపే తినేటోళ్ళు అని అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు. ఎక్కడైనా దొరుకుతుంది, ఎవరైనా తింటున్నారు. స్పెషల్గా
మన దగ్గర తెలంగాణలో కూడా తినేది, కాకపోతే జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ జావ చేసుకునేది మనం.
జావ మనం
సేమ్ ప్రాసెస్, అది కొంచెం నీళ్ళు ఎక్కువ, ఇది కొంచెం నీళ్ళు తక్కువ, అంతే.
తక్కువ అంతే, ముద్దలాగా చేసుకొని తింటారు.
దీనికి సపరేట్ ప్లేట్లు కూడా ఉంటాయి, చూసా నేను.
కానీ బలం మంచిది.
నెల్లూరు వెళ్ళినప్పుడు తిన్నాం. పిల్లలకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి. ఎంత నుండగా వచ్చింది చూసారా.
రాయిలాగా ఉంది ఏదో, అవి ఉంటే చూడు అప్పుడు మనం ఆడుకుంటే ఇట్లా నున్నగా రాళ్ళు ఉంటాయి.
చల్లారిపోతే బాగోదు, అందుకే హాట్ బాక్స్లో పెడితే కొంచెం వేడిగా ఉంటుంది కదా అనేసి హాట్ బాక్స్లో పెడుతున్నాను.
ఎన్ని ముద్ద ఎన్ని అయితే
త్రీ అవుతాయి. కాలుతుంది బాగా, అందులో ఎండాకాలం, మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఎండాకాలం.
బయట ఎండ గట్టిగానే కొడుతుంది.
అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. తినేటప్పుడు ఇంకా టేస్ట్ చూపిస్తాను. కర్రీ కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది ప్రాసెస్. దీంట్లో ఉప్పు వేసాను, మీకు చెప్పడం మర్చిపోయాను నేను. కొంచెం లైట్గా సాల్ట్ వేసాను. కర్రీలో కూడా వేసాం కదా, మరీ ఎక్కువ అవుతుంది అనేసి ఎక్కువ వేయలేదు. ఓకే అండి, మటన్ కర్రీ అయితే అయిపోయింది. పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారు, ఫ్రెష్ అయ్యారు. ఇప్పుడైతే తినేస్తున్నాము. వీళ్ళు ఎంతసేపు చేస్తారని నేను హాట్ బాక్స్లో పెట్టాను.
నెయ్యి వేసుకుంటా కొంచెం. ఏమైంది దీవెన? Mutton curry.
Okay, Uma అయితే టేస్ట్ చూసేస్తాను. చూసేసింది ఆల్రెడీ, తింటూనే ఉంది. టేస్ట్ బాగుందంట. మేము కూడా ఇప్పుడు మాకు కూడా ఆకలి అవుతుంది, తినాలి.
నేను కూడా తింటా.
మా దీవెన బాబు కూడా తింటా అంటున్నాడు. యాక్చువల్లీ నాకొద్దు, నువ్వు తినేసి అక్క, నువ్వు తినేసేయండి.
నీకు బొక్క పెట్టుకున్నా.
Thank you so much అండి. బాయ్.